అందరికీ నమస్కారం. Welcome to plain dosa. ఈరోజు కుకింగ్ కాకుండా మనందరికీ తెలిసిన ఒక చిన్న కథతో వచ్చాం. ఈ వినాయక చవితి సందర్భంగా మన వినాయకుడు ఎలా జన్మించాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. అనగనగా ఒకరోజు శివుడు కైలాసంలో లేని సమయంలో పార్వతీదేవి నందిని పిలిచి, ఓ నంది, నేను స్నానం చేయడానికి వెళ్తున్నాను, ఎవరైనా వస్తే ద్వారం వద్దే ఆపు అని చెప్తుంది. అలానే మాత అని నంది ద్వారం వద్దే కాపలా ఉంటారు. ఇంతలో శివుడు కైలాసానికి తిరిగి రావడంతో నంది ఆపడానికి ప్రయత్నించారు. కానీ నంది శివుని వాహనము మరియు అమిత భక్తుడు కావటంతో ఆ పరమేశ్వరుడిని ఆపడంలో విఫలమై లోపలికి పంపుతారు. ఈ విషయం తెలిసిన పార్వతీదేవికి చాలా కోపం వస్తుంది. మరుసటి రోజు స్నానం ఆచరిస్తున్న సమయంలో ఈ విషయం గురించి ఆలోచిస్తూ చేతిలో ఉన్న పసుపుతో ఒక బాలుని బొమ్మని తయారు చేసి దానికి ప్రాణం పోస్తారు. మరియు ఆ బాలుడినే ద్వారానికి కాపలాగా ఉండమంటారు. అలా కాపలాగా ఉన్న బాలకుడికి శివుడు ఎదురై లోపల వెళ్ళడానికి ప్రయత్నించగా ఆ బాలుడు శివుణ్ణి అడ్డుకుంటాడు. తన ఇంట్లో తననే అడ్డుకున్నాడు అని కోపంతో శివుడు ఆ బాలకుడితో యుద్ధానికి దిగి పోటాపోటీగా పోరాడి చివరకు తన త్రిశూలంతో ఆ బాలుడి తలను నరికేస్తాడు. అప్పుడు ఆ బాలుడు అరిచిన అరుపుకి పార్వతీదేవి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ దృశ్యాన్ని చూసి బాధపడుతుంది. తన బాధని మరియు కోపాన్ని అక్కడ ఎవరూ అదుపు చేయలేకపోయారు. ఇది చూసి అక్కడ పరిస్థితిని అర్థం చేసుకున్న పరమేశ్వరుడు తన అనుచరులను పిలిచి, మీకు కనపడే మొట్టమొదటి జీవి ఏదైతే ఉత్తర దిక్కున తల పెట్టుకొని నిద్రిస్తుందో దాని తలని తీసుకొని రమ్మని చెప్తారు. అలా వెళ్ళిన వారు కైలాసానికి ఒక ఏనుగు తలతో తిరిగి వస్తారు. అక్కడే ఉన్న బ్రహ్మదేవుడు ఈ ఏనుగు తలని ఆ బాలుడి శరీరంపై పెట్టగా శివుడు ఆ బాలుడికి ప్రాణం పోస్తారు. అలా మన వినాయకుడు జన్మిస్తారు. ఈ వీడియో చూసిన వాళ్ళకి ఒక ప్రశ్న, వినాయకుడికి ఏనుగు తలని ఎందుకు తెచ్చిపెట్టారు? మీ ప్రశ్నకు జవాబు కమెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు వినాయకుడి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మొదటిది, వినాయకుడు ఏనుగు ముఖం కలవాడు కనుక గజానన అని పిలుస్తారు. రెండవది, వినాయకుడు తన విరిగిన దంతంతో మహాభారతాన్ని రాశారు, అందుకే ఏకదంతాయ అని అంటారు. మూడవది, ఏ శుభకార్యం అయినా ముందు వినాయకుడి పూజతోనే ప్రారంభించాలి. ఇలాంటి మరెన్నో పురాణాలు మరియు కథలు తెలుసుకోవాలంటే మా ప్లెయిన్ దోశ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Okay, bye.